Hi hello welcome to my channel. ఈరోజు అయితే నేను mutton curry చేస్తున్నాను. దీంట్లో అయితే నేను ఒక 4 బాదం పప్పులు తీసుకుంటాను. అండ్ పుచ్చకాయ విత్తనాలు తెలుసు కదా, సో మీ దగ్గర ఉంటే వేయండి. అండ్ టమోటా పేస్ట్ ఒక హాఫ్ ఆనియన్స్ వేసి మిక్సీ పెట్టేస్తాను. సో అదొక్కటే నేను మసాలా తీసుకుంటాను. mutton కర్రీకి అయితే చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఈ వీడియో చూసి ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. సో నేను ఫస్ట్ అయితే ఆనియన్స్ చిన్న చిన్న ముక్కలుగా తీసుకొని వేయించి పసుపు, కారం, ఉప్పు వేసి ఆల్రెడీ నేను మిక్స్ చేసుకున్నాను. దాంట్లో ఆల్రెడీ నేను మసాలా పెట్టుకున్నాను కదా, సో ఆ పేస్ట్ వేసి ఇలా మిక్స్ చేసుకుంటున్నాను. సో కొంచెం ఆయిల్ పైకి తేలేంత వరకు. తర్వాత నేను అల్లం పేస్ట్ ఆల్రెడీ కొనుక్కున్నది ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఉన్నాను. సో అదే నేను యూజ్ చేస్తాను. మీ ఇంట్లో ఉండి ప్రిపేర్ చేసుకుని ఉంటే మీరు అది యూజ్ చేసుకోండి, ఇంకా బాగుంటుంది. సో ఆల్రెడీ నేను ఒక హాఫ్ అన్ అవర్ mutton head కదా, ఇది తలకాయ కూరని నేను హాఫ్ అన్ అవర్ బాగా ఉడకబెట్టాను. So without salt. So ఇప్పుడు దాన్ని నేను ఈ మసాలా వేసి కొంచెం వాటర్, ఆల్రెడీ వాటర్ ఉంటాయి. సో నేను ఆల్రెడీ కొంచెం ఎక్స్ట్రా వాటర్తోనే నేను వితౌట్ సాల్ట్ ఉడకబెట్టుకున్నాను కదా. సో అది నేను ఈ మసాలా కర్రీలో వేసి మిక్స్ చేసి ఒక 5 to 10 minutes నేను ఇలా విత్ గ్రేవీ కాకుండా అండ్ ఫ్రై కాకుండా మీడియంగా నేను ఇలా ఉడికించుకుంటాను. సో టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఎక్స్ట్రా మసాలా ఏమి మనం వేయనవసరం లేదు. ఒక్కసారి ట్రై చేయండి.